ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్ ధరల గురించి తెలుసుకుంటామండి. ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి దాదాపుగా తొంభై వేల నుంచి లక్ష బస్తాలు వచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు రేటు విషయానికి వెళ్తే తేజ రకానికి పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే అందులో పద్నాలుగు వేల ఆరు వందల రూపాయల నుంచి పదహైదు వేల దాకా రేటు పలికిందని చెప్తున్నారు. ఇంకా మోస్ట్లీ రకానికి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడిగి రకానికి వచ్చేసి పన్నెండు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు రేటు పెరిగిందట. ఇంకా సింజెంటా బ్యాడిగి నుంచి డబల్ ఫైవ్ త్రీ వన్ క్వాలిటీకి పన్నెండు వేల రూపాయల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రేటు పెరిగిందని చెప్తున్నారు. అదే డీలక్స్లో అయితే పద్నాలుగు వేల ఆరు వందల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు రేటు పెరిగిందని చెప్తా ఉన్నారు. డీడీలు వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహైదు వేల దాకా రేటు పలికిందని చెప్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ రకానికి బ్యాడిగిలో పన్నెండు వేల నుంచి పదహైదు వేల దాకా రేటు పెరిగింది. త్రీ ఫోర్ వన్ రకానికి వచ్చేటి పదమూడు వేల నుంచి పదహారు వేల దాకా రేటు పలికిందని చెప్తున్నారు. డీలక్స్ ఎక్స్ట్రా ఆర్డినరీ అయితే కనుక పదహారు వేల రెండు వందల రూపాయల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు రేటు పెరిగిందని చెప్తున్నారు. ఇక నెంబర్ ఫైవ్ క్వాలిటీ పన్నెండు వేల రూపాయల నుంచి పదహైదు వేల దాకా రేటు పలికింది. అందులో డీలక్స్లు పదహైదు వేల రెండు వందల నుంచి పదహైదు వేల ఐదు వందల రూపాయల దాకా రేటు పలికింది. టూ సిక్స్ ఫోర్ క్వాలిటీ వచ్చేప్పటికి నెంబర్ ఫైవ్లో పన్నెండు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేల దాకా రేటు పలికింది. అందులో డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు రేటు పలికిందని చెప్తున్నారు. ఇక టూ సెవెంటీ త్రీ కుబేర రకానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేల రూపాయల దాకా రేటు పలికిందండి. అందులో డీలక్స్లు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల రేటు పలికిందని చెప్తున్నారు. ఇక three thirty four super ten క్వాలిటీకి వచ్చేటప్పటికి పదమూడు వేల రూపాయల దగ్గర మొదలయ్యి పదహైదు వేల రూపాయల దాకా రేటు పెరిగింది. ఇంకా హెవీ డీలక్స్ సేమ్ లాట్స్ అయితే సుపీరియర్ పదహైదు వేల రెండు వందల రూపాయల నుంచి పదహైదు వేల ఐదు వందలు, అక్కడక్కడ పదహైదు వేల ఆరు వందల రూపాయలు కూడా రేటు పలికిందని చెప్తున్నారు. ఇంకా ఆరుమూరు రకానికి వచ్చేటప్పటికి పదకొండు వేల రూపాయల నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయల రేటు పలికింది. ఇక డీలక్స్ సేమ్ లాస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల రూపాయల నుంచి పదమూడు వేల వరకు రేటు పలికింది. ఇక రోమీ రకానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు రేటు పలికిందండి. అందులో డీలక్స్లు వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల దగ్గర మొదలయ్యి పదహైదు వేల రూపాయల వరకు పలికింది. ఇంకా షార్క్ షార్ప్ రకాలైతే పన్నెండు వేల ఐదు వందల దగ్గర మొదలయ్యి పద్నాలుగు వేల రెండు వందల దగ్గర రేటు ముగిసిందంటున్నారు. ఇక క్లాసిక్స్ రకానికి వచ్చేటప్పటికి పదకొండు వేల రూపాయల దగ్గర మొదలయ్యి పన్నెండు వేల రూపాయల దగ్గర ముగిసింది. అదే డీలక్స్లు అయితే పదమూడు వేల రెండు వందల రూపాయల స్టార్టింగ్ అయ్యి పదమూడు వేల ఐదు వందల కాడ ముగిసింది. ఇక బంగారం రకానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల దగ్గర మొదలై పదహైదు వేల ఐదు వందల రూపాయల దగ్గర ముగిసిందండి. బుల్లెట్ రకానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహైదు వేల దగ్గర ముగిసిందండి. అందులో డీలక్స్లు అయితే పదహైదు వేల రెండు వందల నుంచి పదహైదు వేల ఐదు వందల దగ్గర రేటు ముగిసింది. ఎల్లో మిర్చి వచ్చేసి మార్కెట్లో అసలు ఎక్కడా కనిపించలేదండి. తేజ ఫట్కీ రకానికి వచ్చేటప్పటికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దగ్గర ముగిసింది. అదే లాల్ కట్ వచ్చేసి పదివేల రూపాయల రేటు పెరగలేదు, తగ్గలేదండి. ఎక్కడ చూసినా పదివేల రూపాయలే పెరిగింది. అదే ఫట్కీ రకానికి వచ్చేటప్పటికి ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు పలికింది. అందులో కూడా కాస్త డీలక్స్లు ఏమన్నా ఉంటే కనుక ఎనిమిది వేల రూపాయల దగ్గర రేటు పలికిందని చెప్తున్నారు. అయితే ఇవాళ మార్కెట్ స్టడీగా ఉందని చెప్తున్నారు. క్వాలిటీ వైజ్ బిజినెస్ బాగానే జరిగింది.